ఇందాక మీరు పైరసీ గురించి మాట్లాడారు సార్ చాలా బాగుంది ఇన్స్పైర్డ్ చాలా మందికి ఎవరన్నా చేయాలన్నా కూడా ఫైరసీ మళ్ళీ చేయలేరు చూడాలన్నా చూడలేరు కాకపోతే ఇండస్ట్రీ నుంచి కూడా కొద్ది కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి టికెట్ దారులు కానీ లేకపోతే బ్లాక్ మార్కెట్లు అమ్మ అమ్మటాలు మనం చూస్తున్నట్టు ఫ్యామిలీతో థియేటర్కి వెళ్తే పాప్కార్న్ రేట్ భరించలేరు మీరు కూడా భరించలేరు ఇలాంటి వాటిని ఎందుకు మరి ఇండస్ట్రీ నుంచి తీసుకోలేకపోతున్నారు కేవలం వన్ సైడే చూస్తే నేను ఎక్కువ లోతు విషయాలు మాట్లాడలేను కానీ పాప్కాన్ తెచ్చుకునే వాళ్ళకి కాస్ట్లీగా తెచ్చుకోండి ఫ్యామిలీ ఓన్లీ టికెటే కదా చూసేది సినిమా సినిమా ప్రొడ్యూసర్ అయితే పాప్కాన్ అమ్మట్లేదు కదండి సింపుల్ మాట మన సినిమా పోతే సినిమా అమ్ముతున్నారు సార్ ఏమండి సినిమాకి వెళ్తే సినిమా థియేటర్ వాళ్ళు అట్లా అయితే ఇంటి కానించి బయలుదేరి దగ్గర నుంచి పెట్రోల్ నుంచి లెక్కేయాలి సార్ దేనికైనా సార్ ఏ పనికైనా సరే ఏ పనికైనా సరే వేయాలి కదండి పాప్కార్న్ తినకుండా దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉంటారు సార్ పిల్లలు పాప్కాన్ తింటారు అదే రేట్ ఎక్కువ అవుతుంది సార్ మూడు వందలు నాలుగు వందలు బయట దాంట్లో ఇంకా అది అది అయితే మరి మా మా పరిధిలో లేదు సార్ అది బయటికి వెళ్ళినప్పుడు అనేది ఇంకా అది వాళ్ళ చాయిస్ కదా తినగ డబ్బులు ఉన్న వాళ్ళే తింటారు కదండి డబ్బులు లేని వాళ్ళు తిండి అనేది పర్సనల్ చాయిస్ అండి అది ప్రొడ్యూసర్ అయితే ఖచ్చితంగా మీరు కొనాలండి టికెట్ తో పాటు అది కూడా కొనకపోతే నేను ఒప్పుకునే మాట అయితే ప్రొడ్యూసర్ ప్రొడ్యూస్ గారు